Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నేర ప్రపంచం కూడా ఏ రోజుకు ఆ రోజు సరికొత్త పుంతలు తొక్కుతోంది. గతంలో మనం చూసేవాళ్ళం, అమ్మాయిలు బాగా మోసపోయేవాళ్ళు. ప్రేమ పేరుతో కొందరు అమ్మాయిలకు వలవేసి వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో చోట వ్యభిచార గృహాలకు అమ్మేసేవాళ్ళు. గతంలో ఇలాంటి వార్తలు చాలా చూసాం, చాలా జరిగాయి, ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. కానీ ఈ క్రైమ్ స్టోరీ కాస్త భిన్నంగా ఉంది. ఎస్, జరుగుతున్న క్రైమ్లో ఇది చాలా వెరైటీ క్రైమ్. ఇక్కడ ఓ 17 ఏళ్ల బాలిక 19 ఏళ్ల యువకుడిని అమ్మేసింది. అది కూడా సైబర్ క్రైమ్ ముఠాకు అమ్మేసింది. ఆ బాలిక ఎవరు, ఆ బాలుడు ఎవరంటారా? వాళ్ళిద్దరూ ప్రేయసి ప్రియులు. గత సంవత్సర కాలంగా సహజీవనం చేస్తున్నారు. ఆమెకు డబ్బు అవసరం వచ్చిందో పాపం ఏం అవసరం వచ్చిందో ఆమెలో దుర్బుద్ధి పుట్టింది. తన బాయ్ ఫ్రెండ్నే సహజీవనం చేస్తున్న వ్యక్తినే తీసుకెళ్ళి ఒక ముఠాకు అమ్మేసింది. అవును, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ను అమ్మేసింది. చైనాలోని గ్యాంగ్డాంగ్ అనే ప్రావిన్స్లో ఈ సంఘటన జరిగింది. ఇక్కడ 17 ఏళ్ల అమ్మాయి, 19 ఏళ్ల యువకుడు ఇద్దరు గత సంవత్సర కాలంగా సహజీవనం చేస్తున్నారు, భార్యాభర్తల్లాగా జీవిస్తున్నారు. కానీ ఆ అమ్మాయి అతనికి ఒక మంచి కథ చెప్పింది. ఆ కథలో భాగంగా పక్కనే ఉన్న మయన్మార్లో తమ తల్లిదండ్రులున్నారని, వాళ్ళు బాగా రిచ్ అని, వాళ్ళు వ్యాపారస్తులని, వాళ్ళ దగ్గర డబ్బులు చాలా ఉన్నాయని అక్కడికి వెళ్దామంటూ అతనికి మాయమాటలు చెప్పింది. అతను ప్రియురాలిని నమ్మి చైనా నుండి మయన్మార్కి వెళ్ళాడు. అక్కడ జరిగింది అసలు కథ. ఆమె అక్కడ వెళ్ళిన తర్వాత ఒక హోటల్లో బస చేసిన తర్వాత ఓ నలుగురు వ్యక్తులు వచ్చి ఆ అబ్బాయిని పట్టుకెళ్తారు. అంటే వాళ్ళు సైబర్ ముఠా, సైబర్ క్రైమ్ చేసే ముఠా. 11 లక్షలకు ఆ అమ్మాయి ఆ అబ్బాయిని అమ్మేసి ఎంచక్కా చైనాకు వెళ్ళిపోయింది. అంతే, ఆ అబ్బాయి జీవితం దుర్భరమైపోయింది. సైబర్ క్రైమ్ ముఠా అతనితో చెయ్యరాని నేరాలు చేసింది. ఆకలి దప్పులతో అలమటించేలా చేసింది. అతని మానసికంగా శారీరకంగా తీవ్రంగా హింసించింది. చివరకు ఎలాగోలా ఆ యువకుడి తల్లిదండ్రుల పోరాటం ఫలితంగా అతడు మయన్మార్ నుంచి సైబర్ క్రైమ్ ముఠా నుంచి బయటపడ్డాడు. ఈ అమ్మాయి ఎంచక్కా చైనాకు వచ్చి తన మామూలు లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే ఆ తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు చైనా పోలీసులు ఆమెను అమ్మేశారు. వెరైటీగా ఉంది కదూ. భార్యలను అమ్మేసుకునే వాళ్ళని చూసాం, ప్రేమ పేరుతో అమ్మాయిల్ని తీసుకొచ్చి వ్యభిచార ముఠాలకు అమ్మేసే వాళ్ళని చూసాం. ఇలాంటి వార్తలు రెగ్యులర్ చూస్తూనే ఉంటాం, జరుగుతున్నాయి కూడా. కానీ ఈ స్టోరీలో 17 ఏళ్ల బాలిక, పెద్ద ఏజేం కాదు. ఆమెలో ఉన్న క్రైమ్, ఆ నేర ప్రవృత్తి, తన సొంత బాయ్ ఫ్రెండ్ సహజీవనం చేస్తున్న యువకుడిని తీసుకెళ్లి మయన్మార్లో అమ్మేయడం ఆమె మానసిక ప్రవృత్తి ఎంత దారుణంగా ఉందో అర్థమయ్యేలా చేస్తుంది. ఆమె బాయ్ ఫ్రెండ్నే అమ్మేసింది. సంవత్సరం పాటు తనతో పాటు ఉంటున్న సహజీవనం చేస్తున్న యువకుడిని అమ్మేసింది. ఆ యువకుడు పడరాని పాట్లు పడ్డాడు. ఖచ్చితంగా క్రైమ్లో ఇది సరికొత్త మార్పు అని చెప్పవచ్చు.